హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Renu vlogs. వినాయకునికి పూలతో పాటు అనేక రకాలైనటువంటి పత్రులను కూడా సమర్పిస్తారన్నమాట. వినాయక చవితి రోజు గణేశునికి సమర్పించే ఇరవై ఒకటి పత్రుల గురించి తెలుసుకుందాం. అందులో ముఖ్యమైనటువంటిది గరిక. గణేశునికి అత్యంత ప్రీతికరమైన పత్రి ఇది. విఘ్నాలను తొలగిస్తుంది.
గోరింటాకు ఇది పవిత్రతకు చిహ్నం.
అలాగే తమలపాకు మంగళకరమైనటువంటిది. అరటి ఆకు శుభకార్యాలు, ఆర్థిక వృద్ధిని సూచిస్తుంది.
మల్లె ఆకు భక్తికి సూచన. వేప ఆకు ఔషధ గుణాన్ని సూచిస్తుంది. జామ ఆకు శక్తికి సూచన.
ఉత్తరేణి ఆకు రక్షణకు సూచన.
ఉసిరి ఆకు శక్తి పెంపునకు సూచన. నేరేడు ఆకు ధనవృద్ధిని సూచిస్తుంది.
సీతాఫలం ఆకు సౌభాగ్యం, కుటుంబ అభివృద్ధిని సూచిస్తుందన్నమాట. జిల్లేడు ఆకు విఘ్నాలను తొలగిస్తుంది. మారేడు ఆకు ఐశ్వర్యానికి గుర్తు. ఉమ్మెత్త ఆకు పాప విమోచనం.
పుష్పం జ్ఞానాన్ని, విద్యను పెంపొందిస్తుంది. అలాగే మోదుగు ఆకు ఇది బలానికి సూచన. చామ ఆకు దోష నివారణ. అలాగే మర్రి ఆకు దీర్ఘాయువు, పుణ్యప్రాప్తికి సూచన. చింతాకు శాంతికి సూచన. ఓమ ఆకు వైభవానికి గుర్తు. గన్నేరు ఆకు శత్రు నివారణ. వినాయక చవితికి మీకు ఎన్ని తీర్ల పత్రులు లభిస్తే అన్ని తీర్ల పత్రులను వినాయకునికి సమర్పించడానికి ప్రయత్నం చేయండి. అయితే ఈ పత్రులు సమర్పించేటప్పుడు బేసి సంఖ్యలో ఉండేటట్టు చూసుకోవాలి. బేసి సంఖ్యలోనే వినాయకునికి పత్రులను సమర్పించాలి.
వినాయక చవితి నాడు పూజలో వాడే అటువంటి ఆకులు శరీరానికి ఎంతో మేలు చేస్తాయి. శరీరంలో ఏవైనా ఇన్ఫెక్షన్స్ ఉంటే తగ్గిపోతాయని. అందుకే వినాయకుడికి ఇరవై ఒక్క రకాల ఆకులతో పూజించడం అనేది ప్రకృతికి దగ్గరగా ఉండడంతో పాటు పర్యావరణాన్ని, మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడం అని తరతరాలుగా వస్తున్నటువంటి ఆచారం ఇది. ఇంకా ఇవే కాకుండా చాలా రకాల అయినటువంటి ఆకులను వినాయకుని పూజలో ఉపయోగిస్తారన్నమాట. ఎన్ని పత్రులను సమర్పించినా అవి బేసి సంఖ్యలో ఉండేలాగా చూసుకోవాలి.
ఇదేనండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మొదటిసారి వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.